HBN టీవీకి స్వాగతం. పాలకుర్తి మండలంలో సిఆర్ఆర్ నిధులతో మౌలిక వసతుల అభివృద్ధికి శంకుస్థాపన. గ్రామీణాభివృద్ధి ప్రభుత్వ ప్రాధాన్యత, యశస్విని రెడ్డి. పాలకుర్తి మండల పరిధిలోని వావిలాల, మల్లంపల్లి, వరదపల్లి గ్రామాల్లో సిఆర్ఆర్ నిధుల ద్వారా మంజూరైన సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనుల కోసం పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు గ్రామ ప్రజలకు అభివృద్ధి సంకేతాలు అందజేశారు.
మంజూరైన నిధుల వివరాలు: వావిలాల గ్రామానికి 15 లక్షలు, మల్లంపల్లి గ్రామానికి 30 లక్షలు, దద్దరపల్లి గ్రామానికి 20 లక్షలు, మొత్తం 65 లక్షలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని మాట్లాడుతూ, గ్రామాల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి పునాది. పల్లెలో సురక్షితమైన రహదారులు, తగిన పారిశుద్ధ్య వసతులు లేకుండా ప్రజల ఆరోగ్య భద్రత సాధ్యం కాదు. అందుకే సిఆర్ఆర్ నిధుల ద్వారా మంజూరైన ఈ పనులు త్వరితగతిన నాణ్యతతో పూర్తి కావాలి. ప్రతి గ్రామానికి అవసరమైన వసతుల కోసం ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని వాటికి పరిష్కారాలు చూపడమే ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యత అని, అభివృద్ధి కొనసాగించేందుకు ప్రతి ఒక్కరి సహకారం అవసరమని పేర్కొన్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాలకుర్తి నియోజకవర్గంలోని గ్రామీణ అభివృద్ధికి మరో మెరుగైన ఉదాహరణగా నిలిచారు.